అన్న ఏదో తెస్తున్నాడు.
Thank you.
టీ అంట.
నేను దీంతో పోసుకుంటా.
నాకా? Thank you Aadhya, బాగున్నాయి. నువ్వు పెట్టావా టీ? అన్న పెట్టాడా?
నేను పోసుకుంటున్నా.
నువ్వు పోసుకుంటున్నావా?
టీ టీ
నువ్వు కూడా ఇస్తున్నావా ayansh? బాగున్నాయి, thank you.
అమ్మా, నేను తీసుకుంటా.
నువ్వు తాగావా ayansh టీ?
తాగుతున్నా.
తాగుతున్నావా?
టీ
హహా అన్నావా?
కాఫీ తింటున్నా.
టీని ఆస్వాదిస్తున్నావా ఆద్య?
అమ్మా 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 షుగరు
చెప్పు. షుగరా? టీలో ఏమేమి వేయాలి?
షుగర్
షుగరు ఇంకా బాగా వేయాలా?
బాయ్. నా పెట్టుకోదా? నేను టీ తాగుతా. అదే టీతులు పెట్టుకోదా? ఇది టీతులు పెట్టాలి. అమ్మ టీ తాగుతున్నా. అమ్మ టీ తాగుతున్నా.
ఓకే. ఎవరు పెట్టించారు నీకు టీ?
నేనే చేసుకున్నా.
అవునా, ayansh చేస్తున్నాడు. అదిగో అక్కడ ayansh చేస్తున్నాడు టీ.
నీకు
ఎవరికి పెడుతున్నావు ayansh?
నాకు నీకు కాలు బిగ్గాలది.
బిగ్గు వాళ్ళదా? ఎవరికి ఇస్తావు బిగ్గు వాళ్ళకి?
నీది అయిపోయింది.
బిగ్ అంటే నేను బిగ్గే కదా.
నాకు నీది అయిపోయింది, నాది.
ఇప్పుడు నువ్వు నువ్వు తాగుతావా ఇప్పుడు?
ఇది బొమ్మలు బొమ్మలు టాయ్స్ టాయ్స్ తాగాలి. టాయ్స్ కదా ఇది టాయ్. బిక్కి తిరు బిక్కి.
ఎవరు చేశారు బిక్కి?
బిగ్గు వాళ్ళ బిగ్గు వాళ్ళ అనుకుంటా. బిగ్గు వాళ్ళ చుట్టుదా చుట్టుదా వచ్చా.
ఎందుకు?
గుండె వచ్చింది.
ఏం చేసావు? గుండెలు వచ్చిందా?
ఫోన్తో కలుపు, ఫోన్తో కలుపు. ఓకే, నీకు ఇప్పుడు ఇది నీకు నేను అమ్మకి
నాకొద్దులే, మీరు తాగండి.
పాలు పాలు
పాలా? ఓకే.
పాలు పాలు.
ఇంకా పాలు కలుపు, పాలు కలుపు, పాలు కలుపు నాకు. అదే నాకు పాలు కలుపు, పాలు పాలు కలుపు, పాలు కలుపుతుందా?
ఎవరికి ఎవరికి పాలు కలుపుతున్నాడు ayansh?
నాకు నేనే తీసుకున్నా.
నీకా? నువ్వే తీసుకున్నావా?
I.